శ్రీ రాంచందర్ రావు గారిని మీడియాని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కూర్చోండి.
మిత్రులకి నమస్కారం. ఇప్పుడే ఈ పోస్టర్ ఏదైతే ఇక్కడ ఆవిష్కరించడం జరిగిందో, ఇది Vocal4Local అనేటటువంటి ఒక నినాదము శ్రీ నరేంద్ర మోదీ గారు, మన భారత ప్రధాని, దేశ ప్రజల్ని స్థానిక వస్తువులు, స్థానికంగా తయారైనటువంటి వస్తువుల్ని కొనేటటువంటి ఒక ఆన్వాయి మనం ఈ దేశంలో తీసుకొని రావాలి అనేటటువంటి ఒక ఆలోచన దేశ ప్రజల ముందు పెట్టడం జరిగింది. మనకు తెలుసు, మనం దేశంలో అనేకమైనటువంటి ఒక చేతి హస్తాలు ఉన్నాయి. దాన్ని హ్యాండీక్రాఫ్ట్స్ అనొచ్చు, హ్యాండ్లూమ్స్ కావచ్చు, లేకపోతే హార్టిక్రాఫ్ట్ కావచ్చు, అనేక రకాలైనటువంటి ఒక ఈ వస్తువులని, దుస్తులని తయారు చేసేటటువంటి ఒక నైపుణులు మన దేశంలో ఉన్నారు. స్థానికంగా తయారు చేసేటటువంటి ఒక మనకు అనేకమైనటువంటి వస్తువులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా బూరా నర్సయ్య గౌడ్ గారు భువనగిరి ప్రాతినిధ్యం వహించారు. మరి అక్కడ మీరు చూస్తే Bhuvanagiri handloom world famous, Gadwal handloom, Narayanpet, Kothakota, ఇవన్నీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఒక అనేకమైనటువంటి ఒక హ్యాండ్లూమ్స్, హ్యాండ్ చేతి నుంచి తయారు చేసినటువంటి ఒక ఏవైతే సిరిసిల్ల కానీ ఆ ప్రాంతం, ఇవన్నీ కూడా మనకు ఈరోజు అవి కొనలే కొనక చాలామంది ఆ వృత్తిలో ఉన్న వాళ్ళు ఆత్మహత్యలు కూడా గతంలో చేసిన చూసాం మనం. మనము మన ఒక దేశంలో ఎంఎస్ఎంఈ పెంచాలన్నా, ఉద్యోగ అవకాశాలు కూడా పెంచాలన్నా స్థానికంగా మనము స్వదేశీ అనేటటువంటి మనం దాన్ని అమలు పరచాలి అనేటువంటి ఆలోచన శ్రీ నరేంద్ర మోదీ గారిది ఉన్నది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మనది మ్యానుఫ్యాక్చరింగ్ ఎకానమీ కావాలి, మన దగ్గర వస్తువులు తయారు కావాలంటే స్థానికంగా అయినటువంటి వస్తువులు మనం తయారు చేసేటటువంటి దీంట్లో ఉండాలి. కాబట్టి స్వదేశీని మనం ప్రోత్సహించాలి అనేటటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ ప్రజల్లో తీసుకోపోయే ప్రయత్నం చేయాలి. ఇటు ఖాదీ బట్టలు కానివ్వండి, ఇటు హ్యాండ్లూమ్ సంబంధించిన బట్టలు కానివ్వండి, మన దేశంలో తయారైన వస్తువులు కానివ్వండి, ఏదైతే తయారు కాలేవో అది వేరే మాట, కానీ తయారైన వస్తువుల్ని మన స్థానికంగా వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి అనేటువంటి ఆలోచన భారత ప్రభుత్వాన్ని, భారతీయులది ఉండాలి. Vocal for local, local to global. మనం ఎక్స్పోర్ట్ కూడా చేయాలి. నేను ఎక్స్పోర్ట్ చేసి మనకు ఉన్నట్టే వచ్చేటటువంటి ఫారెన్ ఎక్స్చేంజ్ కూడా పెరగాలి, మన ఫారెన్ ట్రేడ్ కూడా పెరగాలి. దీని ద్వారా మన వస్తువులకు బయట ఎంత ఈరోజు డిమాండ్ ఉందంటే నిజంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తద్వారా మనం ఓ వోకల్ టు లోకల్ ఉంటే తప్పకుండా లోకల్ టు గ్లోబల్ అవుతాం. కాబట్టి స్థానికంగా మనం చేసేటటువంటి ఒక ఏ విధంగా ఉన్నా కానీ దాన్ని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఆలోచన నరేంద్ర మోదీ గారి ఉన్నది. ఈ యొక్క దీని యొక్క ఈ ప్రభావం మన ఆర్థిక వ్యవస్థ మీద పడుతుంది. మనం ఒక సమాజంలో సందేశం కూడా ఇచ్చినట్టు అవుతుందని చెప్పేసి కూడా నేను ఈరోజు మీ ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాను. మనం ముందుగా స్వదేశీని మనం మనం తప్పకుండా వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం, ప్రోత్సహిద్దాం. మిత్రులారా, ఈరోజు ఇప్పుడు ఈరోజు సంబంధించినటువంటి ఒక ఏదైతే మనం పరిస్థితులు చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా కూడా, భారతీయ జనతా పార్టీ వచ్చినప్పటి నుంచి లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం నిర్మూలన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని యొక్క దిశలో ఆపరేషన్ కగార్, కగార్ తర్వాత జరిగిన పరిణామాల్లో ఈరోజు మహారాష్ట్రలో చాలా పెద్ద పెద్ద మావోయిస్టు నేతలు వాళ్ళు సరెండర్ కావడం జరిగింది. Free left left wing extremism free కంట్రీగా ఉండాలి అనేటువంటి మాట ఆ రోజు భారతీయ జనతా పార్టీ మా మేనిఫెస్టోలో పెట్టినాం. లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజంని నిర్మూలన చేస్తామని చెప్పినాం. మళ్ళీ ఈరోజు చాలామంది పెద్ద పెద్ద ఏదైతే నక్సలైట్లు, మావోయిస్టులు గతంలో అండర్ గ్రౌండ్ పోయిన వాళ్ళు ఉన్నారు. అటు అలిపిరి బ్లాస్ట్లో సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళు లీడ్ చేసేవాళ్ళు కానీ, వాళ్ళు తెలుగు ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఈరోజు మహారాష్ట్రలో వాళ్ళందరూ కూడా సరెండర్ కావడం జరిగింది. ఇది లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఫ్రీ కంట్రీకు ఒక మార్గంగా నేను భావిస్తూ, మరి ఇవాళ టీవీలో చూశాను, మార్నింగ్ మార్నింగ్ సబ్ పొద్దున పొద్దున చూస్తే ఏంది అని అంటే అక్కడ ఒక మంత్రి ఇంట్లో పోలీసులు పోయారు. వాళ్ళ మంత్రి కూతురు వచ్చి బయట చెప్తా ఉన్నారు, మేము ఏం చేయలేదు, చేసిందంతా పెద్దలు, ముఖ్యమంత్రితో సహా అందరి పేరు చెప్పుకుంటూ వీళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు కొండా సురేఖ గారి యొక్క ఏదైతే వ్యవహారం అయితే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వారి ఓఎస్డీని అరెస్ట్ చేయడము, లేకుంటే ఎలిగేషన్స్ సిమెంట్ ఫ్యాక్టరీ ఓనర్లని బెదిరించి వసూలు చేయడము ఏది ఉన్నాయో, దీని అనంతరం ఇటు ఆరోపణలతో ప్రతి ఆరోపణలు కూడా వచ్చినాయి. ఏంటంటే దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మినిస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ముఖ్యమంత్రికి దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మేము ముందే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ అంటే corruption, Congress is synonymous of corruption. ఈ రెండు పదాలు కాంగ్రెస్ కరప్షన్ ఒకే రకంగా పోతుంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజు కరప్షన్ ఉండే కాబట్టి కరప్షన్ అండ్ కాంగ్రెస్ వారు చెప్పింది కొత్త కాకుండా కూడా ఈరోజు ప్రజల మధ్యన తీసుకొచ్చిన కొన్ని వివరాలు ఉన్నాయి, కొన్ని విశేషాలు కొన్ని చెప్పిండ్రు.
ఈరోజు వెళ్ళబెట్టినటువంటి ఒక ఏదైతే అంశాలు ఉన్నాయో, ఎవరెవరు కరప్షన్ చేశారో మొత్తం కాంగ్రెస్ నాయకులు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళు దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆస్తుల వివరాలు ఇవ్వాలి, వాళ్ళ బేనామీ వివరాలు ఇవ్వాలి. ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి ఎక్కడ ఎక్స్ట్రాషన్ చేశారు, ఎంతమంది దోచుకున్నారు. దోచుకునే ప్రభుత్వం అయిపోయింది ఇది. ఎక్స్ట్రాషనిస్టులు దోచుకుంటున్నారు, బెదిరిస్తున్నారు, బెదిరించి వసూలు చేస్తున్నారు, టికెట్లు కూడా వాళ్ళకే ఇస్తున్నారు, అది వేరే మాట. అన్నీ మీ మీ ప్రభుత్వమే. ఈరోజు మనం కూడా చెప్పాను, మీది కాంట్రాక్టర్స్ ప్రభుత్వం, మీది కమిషన్ల ప్రభుత్వం, మీది కాంట్రాక్ట్స్ ఇచ్చే ప్రభుత్వం. ఇప్పుడు మీ ప్రభుత్వము ఎక్స్టార్షన్ చేసే ప్రభుత్వం, బలవంతమైన వసూలు చేసేటువంటి ప్రభుత్వం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీ మీద ఆరోపణ చేసింది ఎవరో మామూలు వ్యక్తి కాదు, మీ స్వయాన మీ క్యాబినెట్లో ఉన్న మంత్రి కుటుంబ సభ్యులు చేశారు. ఈ వ్యవహారం ఏంది, ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది, ఎవరెవరు ఎంత సంపాదించారు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు దోచుకున్నారు, వాళ్ళు ఇంకా ఇప్పుడు పంచుకుంటూ ఉన్నారు, పంచుకుంటున్నారు, ఇంకా గొడవలు అవుతున్నాయి వాళ్ళ మధ్యన పంచుకుంటంలో. మీరు కూడా ఏం చేస్తున్నారు, మీరు కూడా పంచుకునే ఇంట్లో కరప్షన్లోనే గొడవలు అవుతున్నాయని చెప్పి మేము పక్కా భావిస్తా ఉన్నాం. దోచుకున్న సొమ్ముని పంచుకోలేక దంచుకున్న ఒక సొమ్ముని ఈరోజు దానికోసం తన్నుకుంటున్నారు మీరు. ఈ దోచుకున్న సొమ్ము దంచుకొని ఈరోజు తన్నుకుంటున్నారు మీ ప్రభుత్వము. ఇటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణకు పట్టిందంటే తెలంగాణ తీసుకువచ్చింది ఒకటి దోచుకుంటారు, మాకు అవకాశం ఇప్పుడు వచ్చింది మేము దోచుకుంటామని. ఇది ప్రభుత్వం పరిపాలన, ప్రజల గురించి ఆలోచించే ఏదైనా ఆలోచన ఉందా? ఈరోజు పెన్షన్లు రావట్లేదు ప్రభుత్వ ఉద్యోగస్తులకు, రిటైర్ అయిన వాళ్ళకు. ఈరోజు సమయానికి మీకు జీతాలు ఇవ్వట్లేదు, నిరుద్యోగ భత్తాలు లేవు, మీకు మాత్రం దోచుకోవడానికి కోట్లు ఉన్నాయి. ఎవరిని పడితే వాడు బెదిరిస్తూ ఉన్నారు. ఏం ప్రభుత్వం ఇది? ఇది దోచుకునే ప్రభుత్వమా? ఎక్కడ మీ పరిపాలన ఏది? పరిపాలన లేదు. కాబట్టి ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ జరుగుతుంది. మీరు మాత్రం ఈ రెండు పార్టీలు ఏదైతే దోచుకున్నారో, ఈ తెలంగాణని దోచుకున్నారో వాళ్ళని మీరు తిరస్కరించండి. ఈరోజు పదకొండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు దాదాపు అవినీతి రహితమైన పరిపాలన ఇచ్చిందంటే BJP ప్రభుత్వం. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను, మాకు ఓటేయండి. ఈ రెండు పార్టీలు దోచుకున్నటువంటి ఒక సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అక్కడ ఎవరెవరి మీద ఏమేమి అభియోగాలు ఉన్నాయో మనకు తెలుసు. ఎంతమంది మీద ఎక్స్ట్రాషన్స్ కేసులు ఉన్నాయో మనం దోచుకునేటటువంటి, బలవంతం దోచుకునేటటువంటి కేసుల్లో ఉన్నారంటే ఒక అభ్యర్థి, ఎంఐఎం అభ్యర్థి, ఆయన కాంగ్రెస్ అభ్యర్థి, అప్పుడు గతంలో ఎంఐఎం, ఇప్పుడు కాంగ్రెస్. వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, దోచుకునే కేసులు ఉన్నాయి. ఈ ఎక్స్టార్షన్ ప్రభుత్వము ఎక్కువ రోజు ఉండటానికి వీల్లేదు.
ఈ ఎక్స్టార్షనిస్ట్ లీడర్లు ప్రజలు తిరస్కరించాల్సిన అవసరం ఉంది. లేకుంటే మిమ్మల్ని దోచుకుంటారు, మిమ్మల్ని బెదిరిస్తారు. జూబ్లీహిల్స్ ప్రజలు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు చూడండి, తుపాకీలు పెట్టి బెదిరించి వసూలు చేస్తా ఉన్నారు. జూబ్లీస్కు ఆ పరిస్థితి రాకూడదని చెప్పి ఈరోజు మీకు చెప్తా ఉన్నాం మిత్రులారా ఈరోజు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు మొన్న జరిగిన నిన్న జరిగినటువంటి ఒక కొండా సురేఖ సంబంధించినటువంటి కుటుంబంలో జరిగినటువంటి ఒక ఏదైతే వివాదం ఉందో అది ముఖ్యమంత్రి దాకా వెళ్ళినటువంటి ఒక తీగ. కాబట్టి ఇవన్నిట్లో కూడా మీరు వాళ్ళకు ఉన్న అలవాటు ప్రకారము వాళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళ డిఎన్ఏ ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తారు. కాబట్టి Congress D N A is corruption, Congress D N A is extortion, Congress D N A is misrule. కాబట్టి ఈ మూడింటిని కూడా మనం ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ యొక్క మొత్తం ఏదైతే కొండా సురేఖ గారి అమ్మాయి ఏవైతే బయట పెట్టిందో దాని మీద విచారణ జరపాలి, ప్రజలకు వాస్తవాలు జర తెలపాలి. ఈ యొక్క ప్రభుత్వము ఏవైతే ఇంతవరకు అటువంటి పనులు చేసినారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. Thank you.